శుక్రవారం ఈ పనులు చేస్తున్నారా? అయితే దరిద్రాన్ని కొని తెచ్చుకున్నట్లే. ఇంట్లో పేదరికం పోవాలంటే శుక్రవారం ఇవి ఖచ్చితంగా చేయండి. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అవేంటంటే, హిందూ సాంప్రదాయంలో శుక్రవారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. సుఖాలను భోగాలను ప్రసాదించే శుక్రుడు అధిపతి అయిన శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే శుక్రవారం ఏ పనులు చేసినా శుభకరమని విశ్వాసం. ముఖ్యంగా దారిద్ర్యాన్ని పారద్రోలి అష్ట ఐశ్వర్యాలు ఇచ్చే శుక్రవారం ఏ పనులు చేయవచ్చు, ఏవి చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం ఇల్లు కడుగుతున్నారా? శుక్రవారం ఇంటిని కడగరాదు. అలా చేసినట్లు అయితే ఇంట్లోని లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అందుకే చాలామంది లక్ష్మీవారంగా పిలిచే గురువారం రోజునే ఇల్లు వాకిలి కడుక్కుంటారు. సాధారణంగా గురువారం సాయంత్రమే లక్ష్మీదేవి ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టి ఉంటుందో ఆ ఇంటికే వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుందంట. అందుకే గురువారం సాయంత్రమే ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి ఆహ్వానం పలకాలి. శుక్రవారం మహిళలు తలస్నానం చేయొచ్చా? శుక్రవారం మహిళలు తలస్నానం చేయరాదని శాస్త్రం చెప్తోంది. మహిళలు గురువారం, బుధవారం, ఆదివారం మాత్రమే తలస్నానం చేయాలి. శుక్రవారం మహిళలు తలస్నానం చేస్తే లక్ష్మీదేవి అలిగి ఇంటిని విడిచి వెళ్ళిపోతుందంట. శుక్రవారం ఇవి ఎవరికైనా ఇచ్చారో దారిద్ర్యానికి స్వాగతం చెప్పినట్లే. శుక్రవారం ఉప్పు, పంచదార, పెరుగు, జీలకర్ర, పచ్చకర్పూరం, యాలకులు వంటి పదార్థాలు, బంగారం, వెండి వంటి విలువైన లోహాలు ఎవరికీ ఇవ్వకూడదు. అలా ఇస్తే మన ఇంట్లోని సిరి అవతలి వారి ఇంటికి వెళ్ళిపోతుంది. ఒకవేళ తప్పనిసరిగా ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే వారి నుంచి కొంత డబ్బును తీసుకొని ఇవ్వచ్చు. శుక్రవారం రోజు ఇవి తింటే పేదరికం తప్పదు. శుక్రవారం మద్యమాంసాలు తీసుకుంటే పేదరికం తప్పదని పండితులు హెచ్చరిస్తున్నారు. శుభాలనిచ్చే శుక్రవారం నాడు గోళ్ళు కత్తిరించరాదు, పేలు దువ్వుకోరాదు, తలకు ఆముదం వంటి నూనెలు పెట్టుకోరాదు. మహిళలు గడపలో నిలబడి తల దువ్వుకోకూడదు. శుక్రవారం శుభాలనిచ్చేవి ఇవే.
శుక్రవారం ఇంటి గడపను పసుపు కుంకుమలతో అలంకరించాలి.
ఇల్లంతా సుగంధం వ్యాపించి నరఘోష పోయేలా సాంబ్రాణి ధూపం వేయాలి. మహిళలు పసుపు కుంకుమలు ఇచ్చి పుచ్చుకోవాలి. శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన ఉప్పు, పచ్చకర్పూరం, జీలకర్ర వంటి వస్తువులను ఇంటికి కొని తెచ్చుకోవాలి. గోమాతను పూజించాలి. తులసి పూజ చెయ్యాలి. నూతన వాహనములు కొనాలనుకునేవారు శుక్రవారం నాడు ఇంటికి తెచ్చుకుంటే మంచిది. బంగారం, వెండి, వజ్ర వైడూర్యాలు శుక్రవారం కొంటే ఎంతో మంచిది. ధాన్యం కొంటే ఇంటికి ధాన్యలక్ష్మి వచ్చినట్లే. నూతన గృహాలు, పొలాలు, స్థలాలు కొనాలనుకునేవారు శుక్రవారం కొంటే మంచిది.